అదొక గేమ్ షోనా? బిగ్ బాస్ అనే షో ఒక దరిద్రమైన షో అండి. అసలు సమాజానికి ఎలాంటి ఉపయోగం లేనటువంటి ఒక నికృష్టమైన నీతి లేనటువంటి షో నాగార్జున నిర్వహిస్తున్నాడు. నిజంగా బిగ్ బాస్ అనే షో వల్ల సమాజానికి ఎలాంటి ఉపయోగం లేదు, యువతకు ఎలాంటి ఉపయోగం లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
యువతను సర్వనాశనం చేయడానికి బయలుదేరినటువంటి ఒక షో బిగ్ బాస్.
హ్మ్.
ఇలాంటి దుర్మార్గమైన షో నిర్వహిస్తున్న ఆ నిర్వాహకుడు ఎవడైతే ఉన్నాడో నాగార్జున, నిజంగా సమాజాన్ని సర్వనాశనం చేయడానికి బయలుదేరినట్టుగా ఉంది.
హ్మ్.
చాలా బాధగా అనిపిస్తుంది.
హ్మ్.
ఎందుకంటే ఎలాంటి సంస్కారం లేనటువంటి వ్యక్తులు వ్యక్తుల్ని బిగ్ బాస్లో తీసుకోవడం, ఎలాంటి ఏంటి వాల్యూస్ లేనటువంటి వ్యక్తుల్ని బిగ్ బాస్లో తీసుకుని వాళ్ళతో ఏదో షో చేసి చాలా చండాలమైన షోగా ఈవేళ చరిత్రలో నిలి నిలిచిపోవడానికి కారణమైంది బిగ్ బాస్.
హ్మ్. హ్మ్.
నిజంగా ఏం చెప్పాలో నాకు అర్థం కావట్లేదు. నాగార్జున గారికి ఒక సూచన చేయాలనుకుంటున్నాను.
హ్మ్.
నాగార్జున గారు, మీ నాన్నగారు సంపాదించారు, మీరు సంపాదించుకున్నారు, మీ పిల్లలు సంపాదించుకున్నారు.
హ్మ్.
కానీ ఇలాంటి దరిద్రమైన షోల్ని, సమాజంలో విష సంస్కృతిని ప్రేరేపించినటువంటి షోల్ని మీరు ఎందుకు ప్రోత్సహిస్తున్నారో నాకైతే అర్థం లేదు, అర్థం కావట్లేదు. మీరు పని చేయండి, అద్భుతంగా ఒక చెప్పాలో చెప్పకూడదు నాకైతే అర్థం కావట్లేదు. హై క్లాస్ బ్రోతల్ హౌస్ పెట్టుకుంటే చాలా బాగుంటుంది నాగార్జున.
అంటే ఎందుకు అలా అంటున్నారు? కారణం ఏంటి?
కారణమా, ఇంత నీచంగా ఎక్కడా ఎథిక్స్ లేని మనుషుల్ని తీసుకొచ్చి, ఏంటి ఎలాంటి సంస్కారం లేని మనుషుల్ని తీసుకొచ్చి బిగ్ బాస్లో ఆడిస్తూ వెగిటి మాటలు వెర్రి వెర్రితలలు వేస్తున్నటువంటి బిగ్ బాస్ షో పరమ దరిద్రంగా తెలుగు రాష్ట్రాల్లో తయారైంది.
హ్మ్.
ఈ బిగ్ బాస్ షోని చూస్తున్న పిల్లలు కూడా వాళ్ళ చదువులు పాడు చేసుకుంటున్నారు. యువతకు ఎలాంటి భరోసా లేదు. ఇప్పుడు నాకు తెలియక అడుగుతాను, బిగ్ బాస్ షోలో
పీపుల్స్ సెలబ్రిటీస్ అయితారు కదా బిగ్ బాస్‌లోకి.
వాళ్ళు సెలబ్రిటీ అవ్వడం కోసం రాష్ట్రాలని నాశనం చేసేస్తారా? వీడు నాగార్జున అనేవాడికి డబ్బులు రావడం కోసం అంటే సమాజంలో విష సంస్కారాన్ని ఏమో ప్రబలించేలాగా చేసేస్తాడా?
అంటే అత్యధిక టీఆర్‌పీ ఉన్న షో ఏదంటే బిగ్ బాస్ అని చెప్తా ఉంటారు మనకి. మరి దాన్ని ఎలా అంటాం కరెక్టే అంటారా?
అవునా? వీడియోలు కూడా చాలా అత్యధిక రేటింగ్లో ఉంటాయి, అవి కూడా ప్రజలకు చూపిద్దామా?
ఆ! ఆ!
రే, సంస్కారవంతమైన షోలు పెట్టండి, ప్రజలకి సంస్కారవంతమైన షోలు చూపించండి, యువతకి భరోసా కల్పించేటటువంటి షోలు చూపించాలి తప్ప నీ రేటింగ్ కోసం, నీ సంపాదన కోసం, నీ పేరు కోసం, నీ ప్రతిష్టల కోసం సమాజాన్ని నాశనం చేస్తానంటే ఎవడో ఒప్పుకునేది లేదు.
ఆ! ఆ! అంటే అలాంటి సిట్యుయేషన్ లోపల ఏం జరగట్లే కదా! మీరు అంటున్నారు కదా!
అవునా?
ఆ! చెప్పండి. ఎలా ఏం జ ఏం చూసారు మీరు బిగ్ బాస్‌లో అలాంటి షో దాంట్లో ఏం చూసారు?
అసలు ఏదైనా సంస్కారవంతమైన మాట ఉందా అక్కడ?
హ్మ్. హ్మ్.
కాదు. divvela madhuri ఏదో టేపు, ఆమె ఎలాంటి వ్యక్తి?
ఆ! ఎలాంటి వ్యక్తి?
మ్యారేజ్ మన కుటుంబ వ్యవస్థని చాలా గౌరవంగా చూసుకునే దేశం మనది, రాష్ట్రం మనది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాంటి వ్యక్తి ఒక భర్తను వదిలేసినటువంటి ఒక అదే ఒక భార్యను వదిలేసి ఇంకా విడాకులు కూడా తీసుకోకుండానే సంసారం చేస్తున్నటువంటి నీచ సంస్కృతి కలిగిన ఆడది అలాంటి వ్యక్తిని తీసుకొచ్చి వెర్రి వెర్రి చేష్టలు వెకిలి పనులు చేపిస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
ఎంతకంటే వ్యభిచారం ఏదన్నా ఉందా? ఏమండి, చాలామంది విద్యావేత్తలు ఉన్నారు, చాలామంది సంస్కారవంతులు ఉన్నారు, చాలామంది మన సమాజానికి ఉపయోగపడే ఎంతోమంది వ్యక్తులు ఉన్నారు. అలాంటి వాళ్ళని తీసుకొచ్చి బిగ్ బాస్ షోలో సంస్కారవంతమైనటువంటి కొన్ని కార్యక్రమాలు చేపిస్తే సమాజంలో మంచి వెళ్ళే అవకాశం ఉంది. కానీ దివ్యల మా divvela madhuri లాంటి కుసంస్కారి వాస్తవంగా ఒక ఈ రకంగా చెప్పాలంటే, ఎందుకంటే ఎందుకంటున్నానంటే భార్య గొడవ పడుతున్న సమయంలో ఆ భార్యాభర్తల్ని ఇద్దరిని విడదీసి ఆ కుటుంబాన్ని సర్వనాశనం చేసిన వ్యక్తి divvela madhuri. కాబట్టి ఆమె అంటే సమాజానికి ఆమె జీవిత చరిత్ర ఏం ఉపయోగపడేది కాదు. అలాంటి వ్యక్తిని తీసుకొచ్చి సోషల్ మీడియాలో బాగా కనపడుతుంది కదా, దా అది ఏం మాట్లాడినా ఏం దా డ్యాన్స్ చేసినా అందరూ చూస్తారు కదా, దాన్ని మాట్లాడుతుంటే వ్యంగ్యంగా మాట్లాడుతుంటే ఆ మాటలు అందరూ వింటారు కదా అని తీసుకొచ్చి బిగ్ బాస్లో పెడితే ఈ సంసారానికి రెండుటికి తేడా ఏముంది? ఒకేలా చూస్తున్నావు, సంసారాన్ని ఒకేలా చూస్తున్నావు. మరి సమాజంలో ఎలాంటి మన మెసేజ్ ఇద్దామని నువ్వు అలాంటి షోలు చేస్తున్నావు? కాబట్టి నాకు కష్టం అనిపించింది కాబట్టి అలా చెప్పాను. అలాంటి వ్యక్తులను తీసుకురాకండి. చాలా చాలా మహానుభావులు ఉన్నారు, మహాతల్లులు ఉన్నారు. అలాంటి వ్యక్తుల్ని బిగ్ బాస్ లాంటి షోలే తీసుకొచ్చి సంస్కారంగా ఏదైనా పది మందికి ఉపయోగపడే మాటలు, పది మందికి ఉపయోగపడే చేష్టలు చేస్తే బాగుంటుందని చెప్పేసి నేను అనుకున్నాను కాబట్టి చెప్తున్నాను నేను.
అలేఖ్య చిట్టి పికిల్స్ రమ్య వెళ్ళింది దాని.
రమ్య అనేది ఆమె యుక్త వయసులో ఉన్నటువంటి అమ్మాయి. ఆమె కొన్ని మాటలు వల్గారిటీ మాట్లాడినా ఆమె జీవిత చరిత్ర చూస్తే కొన్ని కష్టాల్లోంచి బయటకు వచ్చిన స్త్రీ కాబట్టి అలాంటి స్త్రీని తీసుకొచ్చడంలో పెద్దగా తప్పని నేను చెప్పను. కానీ కాకపోతే ఈ దివ్వెల మాధురిని తీసుకొచ్చి ఈ బిగ్ బాస్లో రుద్దడం మాత్రం నాకు నచ్చలేదండి. అందుకే నేను వ్యతిరేకిస్తున్నాను.